Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ ఎవరైనా Subscribe చేసుకోకపోతే Subscribe చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం నా ఛానల్ మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు నేను హోమ్ మేడ్ పన్నీర్ చేయబోతున్నానండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక హాఫ్ లీటర్ పాలు పెట్టుకోవాలండి. దీన్ని బాగా ఒక పొంగు వచ్చేంత వరకు కరిగించుకొని ఇప్పుడు కొంచెం కొంచెం వెనిగర్ వేసుకోవాలండి. నిమ్మరసమైన వేసుకోవచ్చు. వెనిగర్ వేసుకుంటే కొంచెం కొంచెంగా వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు. నేను 2 సార్లు అయితే వేసానండి. ఫస్ట్ సారి స్కిప్ అయిపోయింది, ఇంకా రెండోసారి అయితే వేసానండి. ఇది స్లోగా కుక్ చేసుకొని చూడండి, ఒక 5 నిమిషాలు వదిలేస్తే ఇలా అవుతుందండి. ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకొని జాలి తీసుకొని అందులో ఇది మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. మొత్తం జాలీలోకి వచ్చేస్తుంది, వాటర్ అన్నీ కిందకి వెళ్ళిపోతాయండి. ఈ విధంగా చేసుకోవాలి. స్లోగా, వేడిగా ఉందండి, కాలుతుంది, చూసి చేసుకోండి. స్లోగా వేసేసుకోవాలండి. ఇలా మొత్తం వాటర్ అన్నీ ఇంకిపోయేంత వరకు ఒక 5 లేదా 10 నిమిషాలు వదిలేయండి. నీళ్ళన్నీ ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ ఉంటే మొత్తం వెళ్ళిపోతాయండి వాటర్ అనేవి. చూడండి, వాటర్ అనేవి వెళ్ళిపోయాయి. ఇప్పుడు మనం ఫ్రెష్ వాటర్ వేసుకొని మళ్ళీ ఒక 2-3 సార్లు కడుక్కోవాలి. ఎందుకంటే వెనిగర్ ఉంటుంది కదా. నిమ్మరసం వేస్తే మాత్రం ఒక 5-6 సార్లు కలుపుకోవాలండి, ఎందుకంటే పుల్లదనం కాబట్టి ఎక్కువగా ఉంటుంది. వెనిగర్ ఏమంత ఉండదండి, ఒక 2-3 సార్లు కడుక్కోవచ్చు. ఇంక ఇలా కడుక్కొని ఒక క్లాత్ అయితే తీసుకోవాలండి. ఒక పొడి క్లాత్ తీసేసుకొని అందులో ఇది మొత్తం వేసేసి మనం పొట్లంలాగా చుట్టేయాలండి. మొత్తం రౌండ్గా చుట్టేసి చూపించిన విధంగా చుట్టేసి ఇప్పుడు దీన్ని ఏదైనా బరువు ఉన్న ప్లేస్లో పెట్టాలండి. ఏదైనా బరువుగా ఉంటుంది కదండి, దానిపైన పెట్టేసి ఒక అరగంట పాటు వదిలేయాలండి. అరగంట తర్వాత చూపిస్తానండి. చూడండి, అరగంట తర్వాత మన పన్నీర్ అనేది గట్టిగా అయిపోయిందండి. నాకు కర్చీప్లోనే ముక్కలు ముక్కలు అయిపోతుంది. చూసేయండి ఎంత బాగా పర్ఫెక్ట్గా ఉందో. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలు మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చండి. నేనైతే చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను. చూడండి, ఈ విధంగా చేసామంటే ఇంట్లోనే చాలా సింపుల్గా పన్నీర్ అయితే తయారు చేసుకోవచ్చండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.